బ్రహ్మణ్య కేశవ జనార్దన వాసుదేవ.
స్థావరాణం లక్ష్మీ నారాయణాఖ్యం మిథునం అనుభవతు యత్యుదారాన్ విహారాన్ ఆరోగ్యం భూతిమాయు కృతమిహ బహునా యద్యదా స్థాపదంబః తత్తత్ సద్య సమస్తం దిశస్ సపురుషో దివ్యహే అక్షవర్తి.
ఓం యస్మిన్ విన్యత్య
మృత్యుం నమామ్యహం
స్వాహా. ఓం శ్రీం హ్రీం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పరమపురుషాయ పరమాత్మనే.
కర్మ మంత్ర యంత్ర తంత్ర ఔషధాస్త్ర శస్త్రాన్ని సంహర సంహర.
మోజయ మోజయ.
ఆయుర వర్ధయ వర్ధయ.
శత్రూన్నాశయ నాశయ.
ఓం నమో భగవతే మహాసుదర్శనాయ దేత్రే
జ్వాలాపరీతాయ సర్వదిక్క్షోభణహరాయ హుం భట్ బ్రహ్మణే పరంజ్యోతిషే సహస్రార హుం భట్ స్వాహా.
గోపేజనవల్లభాయ పరాయ పరమపురుషాయ పరమాత్మనే.
మంత్రయంత్రతంత్ర ఔషధాద్రిసిద్ధ.
హ్రీం హ్రీం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపేజనవల్లభాయ పరాయ పరమపురుషాయ పరమాత్మనే.
హరకర్మ మంత్ర బ్రహ్మేంద్ర వృత్తమరుదర్క కిరీటకోటి సంఘట్టితాంగ్రి కమలామలకాంతికాంతంభో. వజ్రనఖాయ విద్మహే
గుష్టాయ ధీమహి తన్నో నారసింహ ప్రచోదయాత్. గుష్టాయ ధీమహి తన్నో నారసింహ ప్రచోదయాత్ స్వాహా. స్వాహా.
సంసార సర్పగణ వక్త్రపయోగ్రతీవ్ర దంష్ట్రాకరాళావిషదిగ్ధ వినష్టమూర్తే నాగారి వాహన సుధాబ్ది నివాస శౌరే లక్ష్మీ నృసింహ మమ దేహి లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం.
వజ్రనఖాయ విద్మహే
వాసుదేవ దేవేశ దేహి కృపణస్య కరా
తన్నో నారసింహ ప్రచోదయాత్ స్వాహా.
యన్మాయమూర్జిత యన్మాయ శంకరేణ.
ఓం వజ్రనఖాయ
ఇస్కాన్ రాజమహేంద్ర వారి ఆధ్వర్యంలో ఇస్కాన్ TADEPALLIGUDEM అవుట్ పోస్ట్ సెంటర్ అంటే ఇస్కాన్ బ్రాంచ్ అనమాట. రాజమండ్రి వారి ఆధ్వర్యంలో జరిగే బ్రాంచ్ అనమాట ఇది. సో గత 3 సంవత్సరాలుగా మనం అద్దె ఇంట్లోనే ఈ కార్యక్రమాలన్నీ జరుపుతున్నాం. భగవంతుని యొక్క అనుగ్రహం, ఒక మంచి హృదయం కలిగినటువంటి దాతలు మనం గవర్నమెంట్ హాస్పిటల్ రోడ్లో ఉన్న సత్యవతి నగర్ 11 రోడ్లో ఉన్నటువంటి స్థలం, ఒక స్థలాన్ని 800 గజాల స్థలాన్ని భగవంతుని సేవ కోసం ఇస్కాన్ మందిరం కోసం ఇచ్చారు. సో దాంట్లో భాగంగా ఈరోజు భూమి పూజ కార్యక్రమం పొద్దున్న 5:34 తిరుపతి ఇస్కాన్ టెంపుల్ వారి తిరుపతి ఇస్కాన్ టెంపుల్ ప్రెసిడెంట్ వారు, తర్వాత జీబీసీ సెక్రటరీ అయినటువంటి రేవతి రమణ దాస్ ప్రభుజీ, తర్వాత వారి సతీమణి భక్తికాదేవి మాతాజీ, వీరిద్దరూ యొక్క ఆధ్వర్యంలో పొద్దున భూమి పూజ కార్యక్రమం జరిగింది. తర్వాత 7 గంటల నుంచి లక్ష్మీ నరసింహస్వామి యాగం జరుగుతుంది. సో ఈ యాగం తర్వాత మహాప్రసాదం వితరణ జరుగుతుంది. సో కరోనా ప్రభావం వల్ల కొద్దిగా తక్కువ మందినే మనం పిలిచాం, పబ్లిక్గా పిలవలేదు. సో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు భక్తులందరికీ నేను కృతజ్ఞతలు చెప్తున్నాను. తర్వాత భగవత్ ప్రసాదం ఈ కార్యక్రమం తర్వాత వితరణ జరుగుతుంది. సో భక్తులందరూ కూడా ఈ కార్యక్రమానికి సహకరించండి. ఇస్కాన్ మందిరానికి ముందు మనం మందిరానికి రావడానికి ముందు వెనక వైపు పెద్ద ముందు బిల్డింగ్ వేస్తాం. ఆ బిల్డింగ్లో అంటే ఆ బిల్డింగ్ తర్వాత భవిష్యత్తులో ముందు మందిర నిర్మాణం కూడా జరుగుతుంది అనమాట. ఈ కార్యక్రమం అన్నింటికీ సహకరించవలసిందిగా అందరినీ కోరుతున్నాను. హరే కృష్ణ.